Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ఈరోజు నేనైతే ప్రతి middle class family వాళ్ళు తెలుసుకోవాల్సిన మనీ సేవింగ్ ఐడియాస్ని నేను ఇక్కడ మీకు షేర్ చేయబోతున్నాను. ఇక్కడ నేనైతే మనీని, కాయిన్స్ని ఒక సపరేట్గా ఒక బాక్స్లో, ఈ నోట్స్ని ఒక బాక్స్లో నేను పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ నేనైతే కొన్ని మంత్లీ సేవింగ్ టిప్స్ని మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ టిప్ ఏంటంటే, రోజు ఎంత ఖర్చు అవుతుందో మనం రాసుకోవాలన్నమాట. రోజు ఎంత ఖర్చు అవుతుందో రాసుకున్నప్పుడే మనకి ఏమవుతుందంటే, మనకి అనవసరంగా ఎంత ఖర్చు చేస్తున్నాం, అవసరంగా ఎంత ఖర్చు చేస్తున్నాం అనేది తెలుస్తుందన్నమాట. రోజువారీ ఖర్చులు ఇలా రాసుకోవడం వల్ల ఏమవుతుందంటే, మనం మన అనవసర ఖర్చుల్ని మనము మంత్ ఎండ్ వచ్చేసరికి మనం క్యాల్కులేట్ చేసుకొని మనము తగ్గించుకోగలం అన్నమాట. ఇలా తగ్గించుకున్నప్పుడు మనము సేవ్ చేయగలము ఆ అమౌంట్ని. ఇంకా మనము అనవసరంగా కిచెన్లోకి కావాల్సిన వస్తువుల్ని మోస్ట్లీ మనము బయట కొంటూ ఉంటాము. బయట కొనుక్కోకుండా కొద్దిగా మనం టైం ఇన్వెస్ట్ చేసినట్లయితే మన వంటగదిలో కావాల్సినవన్నీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మసాలా పొళ్ళు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఇలా చేసుకోవడం వల్ల దానిలో కూడా మనం అమౌంట్ సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇంకా హైజీనిక్గా కూడా మనం ప్రిపేర్ చేసుకోగలము. అప్పటికప్పుడు ఒక వారానికి సరిపడా అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడో సంవత్సరాల తరబడి ప్యాకెట్లు అవి వాడడం వల్ల కూడా మన బాడీకి మంచిది కాదు కదా, మన హెల్త్కి, మన ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి. ఇంకా బియ్యము, కందిపప్పు, ఇంకా రాగులు, గోధుమలు, మిల్లెట్స్ ఉంటాయి కదా, ఇలాంటివి మోస్ట్లీ మనం ఊర్లోకి వెళ్తూ ఉంటాము. ఊర్లోకి వెళ్ళినప్పుడు పాసిబుల్ అయితే అక్కడి నుంచి తెచ్చుకోవచ్చు. లేదంటే కొద్దిమంది రైతులు చిన్న చిన్నగా కొద్దిగా ఇంట్లో పెట్టుకునేసి చుట్టుపక్కల వాళ్ళకి అమ్ముతూ ఉంటారనమాట. వాళ్ళ దగ్గర మనం కొనుక్కున్నట్లయితే మనకి వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము, మనం కూడా ఖర్చులను తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. ఇంకా ఏంటంటే నెయ్యి ఇంట్లోనే మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకొని మనము బయట కొనే కాస్ట్ను కూడా తగ్గించవచ్చు. ఇంకా మనకి పాసిబుల్ అయితే మన ఇంట్లో ఎక్కువ నెయ్యి ఉంది అనిపిస్తే మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా మనం సేల్ చేయవచ్చు. ఇలా కూడా మనము ఇంట్లో ఉండి బిజినెస్ చేసిన వాళ్ళం కూడా అవుతాము. ఇంకా మన చుట్టుపక్కల వాళ్ళకి హెల్తీగా అందించిన వాళ్ళం కూడా అవుతాము, హైజీనిక్గా అందించిన వాళ్ళం. ఇంకా ఏంటంటే కూరగాయలు ఎక్కువగా తెచ్చుకొని అవి వేస్ట్ అయిపోయి ఇలా పడేయడం కంటే ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్గా తక్కువ క్వాంటిటీలో తెచ్చుకోవడం, ఇది కూడా ఒక పొదుపు మార్గమే. ఇంకా మనము కాయిన్స్ కూడా సేవ్ చేయాలి. కాయిన్స్ సేవ్ చేయడం కూడా అలవాటు చేసుకోవాలి. 5 రూపీసేలే, 1 రూపీలే, ఏం యూజ్ అవుతుంది మనకి అనుకున్నట్లయితే మనకి ఈరోజు కాయిన్సే రేపటి నోట్ అవుతుందండి. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా కూరగాయలు కూడా మనము షాప్లో కాకుండా రోడ్ సైడ్ చిన్న చిన్న షాపులు పెట్టుకొని ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కొనుక్కున్నట్లయితే ఎంతో కొంత వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. సో ఇలా ప్రతిదీ మనం పొదుపుగా ఆలోచించుకోవాలన్నమాట. ఇలా పొదుపుగా ఆలోచించుకున్నట్లయితే మనము ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ అనేది మనం సేవ్ చేయగలము. ఇంకా ఆనియన్స్ కొనేటప్పుడు కూడా పెద్దవి కొంటే అవి కర్రీలో వేస్ట్ అయిపోద్ది. సో మనం ఇక్కడ ఆనియన్స్ కూడా చిన్నవి కొనుక్కోవాలి. మనము సేవ్ చేయాలంటే మన కిచెన్ నుంచే స్టార్ట్ చేయొచ్చు. కిచెన్లోనే మనం చాలా అమౌంట్ని సేవ్ చేయగలము. ఇంకా మనము బట్టలు ఐరన్ చేసుకోవడం వల్ల కొద్దిగా అమౌంట్ అనేది సేవ్ అవుతుంది బయట ఇచ్చే కంటే. ఇంకా ఏంటంటే మరీ అన్నీ సేవ్ చేసేసి పొదుపుగా ఫుడ్ తినకుండా ఉండకూడదు అసలు. మెయిన్ హాస్పిటల్స్కి డబ్బు పెట్టకుండా మనము ఫ్రూట్స్, నట్స్, వెజిటేబుల్స్, కూరగాయలు, పండ్లు, ఇంకా తృణధాన్యాలు, బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ మనం డైట్లో భాగంగా మనం చేర్చుకున్నట్లయితే మన బాడీ అనేది మనకి ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడు మనము హాస్పిటల్కి డబ్బులు వేస్ట్ చేయకుండా ఉండగలం. ఈ విషయంలో మాత్రం పొదుపు అస్సలు ఉండకూడదు ఫుడ్ విషయంలో మాత్రం. ఇంకా బట్టల విషయంలో ఎందులో అయినా ఉండొచ్చు, కానీ ఫుడ్ విషయంలో మనం అసలు పొదుపు అనేది ఉండకూడదు. ఈ విధంగా మనం పొదుపు చేసుకున్నట్లయితే మనము ఖచ్చితంగా నెలకి 3-4 థౌజండ్ అయినా సేవ్ చేయొచ్చు. సో ఇలా ప్లాన్ చేసుకున్నట్లయితే ప్రతి మధ్యతరగతి ఇల్లాలు డబ్బుని ఎంతో కొంత నెల వచ్చేసరికి పొదుపు చేస్తుంది. ఆ పొదుపు చేసిన మనీని మనము ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కిందనో, లేదంటే గోల్డ్ కొనుక్కోవడమో, లేదంటే ఇలా తీసుకోవడం వల్ల మన చేతిలో ఒక పెద్ద అమౌంట్ ఉన్నట్లు ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఐడియాస్ ఏవైనా ఉంటే గనక కామెంట్ చేయండి. ఆ కామెంట్ చేయడం వల్ల నేను ఏదైనా వీడియో చేయగలను, లేదంటే ఆ కామెంట్ చూసిన వాళ్ళకి వేరే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఓకే అండి, thank you for watching.